బీబీ పాటిల్ బీఆర్ఎస్ పార్టీతో కాంట్రాక్టు అయిపోగానే కొత్తగా బీజేపీ పార్టీతో కాంట్రాక్టు చేసుకున్నాడని, కామారెడ్డి మాస్టర్ ప్లాన్లో రైతులను మోసం చేశాడని Yellareddy MLA Madan Mohan ఆరోపించారు. 10 ఏళ్లు ఎంపీగా పనిచేసిన బీబీ పాటిల్ తన బిజినెస్ పనులు తప్ప ప్రజలకు చేసింది ఏమీ లేదని, ఈసారి జరిగే పార్లమెంటు ఎన్నికల్లో బీబీ పాటిల్ కు ఓడించి తగిన బుద్ధి చెప్పాలని అన్నారు.
ఆ రోజు బీబీ పాటిల్ గారు బిజినెస్ పాటిల్ మరి ఎంపీగా ఉన్నప్పుడు కామారెడ్డి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న మాస్టర్ ప్లాన్ ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు తను ఎంపీగా ఉండి దాన్ని సపోర్ట్ చేసి ఈ ప్రాంతంలో రైతులకు వాళ్ళ క్రిమినల్ మైండ్ తోని రియల్ ఎస్టేట్ దృక్పథంతో ఆలోచించి ఈ చుట్టుపక్కల కామారెడ్డి చుట్టుపక్కల గ్రామాలు, ప్రత్యేకంగా మా ఎల్లారెడ్డి, అటు ఎల్లారెడ్డి ఆ చుట్టుపక్కల గ్రామాల రైతుల భూములు లాక్కుందామని ఒక పెద్ద క్రిమినల్ ప్లాన్ చేసి ఆ రోజు రియల్ ఎస్టేట్ దృక్పథంతో ఈ బీజేపీ పార్టీ సపోర్ట్ చేసిండు. మరి నేను అడుగుతున్నాను, ఈ రైతులు ఒకసారి ఆలోచించుకోండి. ఆ రోజు నేను ఆ రోజు కూడా ప్రతిపక్షంలో ఉండి కూడా కొట్లాడినా. కామారెడ్డి మున్సిపాలిటీ చుట్టుపక్కల ప్రాంతాల్లో మున్సిపల్ లో ప్లాన్ చేసి మాస్టర్ ప్లాన్ లో ఏ రైతు కూడా భూమి కొనేకుండా నేను ఆ రోజు కొట్లాడినా ప్రతిపక్షంలో. ఈరోజు ఎమ్మెల్యే కూడా నేను కానివ్వకుండా అని చెప్పి రైతులు నేను చెప్తాను. మీరు రైతులు ఒక్కసారి ఆలోచించుకోండి. ఆ రోజు నోరు కూడా మెదపలేదు. మరి రైతుల భూమి కొడితే లాస్ట్ లాఠీ చార్జ్ చేస్తే ఆ రోజు పాపం రైతులు పోలీస్ స్టేషన్లలో వేసి కొట్టించిండు. మరి ఇదే బీబీ పార్టీలో బిజినెస్ పార్టీలో మీడియా ద్వారా నేను అడుగుతున్నా, మరి ఆ రోజు నువ్వు కొట్టించినావు కదా, ఇదే రైతులు ఓటు అడుగుతున్నావు కదా, నేను దానికి సమాధానం చెప్పని క్వశ్చన్ చేస్తున్నాను మీ మీడియా ద్వారా. రోజు ఎల్లారెడ్డి గురించి, ఒక ఇల్లు గురించి కానీ, ఒక విద్యార్థి గురించి కానీ, ఒక రైతు గురించి కానీ, ఒక పేదవాడి గురించి కానీ, ఒక గ్రామం గురించి కానీ, ఒక వాటర్ సమస్య గురించి కానీ మాట్లాడని ఎంపీ 10 సంవత్సరాల నాడు, మరి 10 సంవత్సరాలు చేయని ఎంపీ ఈ రోజు వచ్చి మళ్ళీ బీజేపీలో పువ్వు మీద కూర్చుండి మళ్ళీ రాజ్యం వెళ్దామని చూస్తున్నాడు. మళ్ళీ ఈ బిజినెస్ పార్టీలకి మీరు గుణపాఠం చెప్పాలి. ప్రజల్లో ఈ సమస్య తీసుకెళ్ళి ప్రతి ఇంటి ముందే ఉండే మీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మీ ఇంటి ముందే ఉండే లీడర్లు, మేము మోరీ తీయాలన్నా, మేము ఏ పథకాలు అమలు కావాలన్నా మేము చేయబోతా ఉన్నాం. మరి ఈయన వచ్చుతాడు, ఓట్లు వేసుకుంటాడు అని वोट के लिए गांव में आ रहे, कोई किसान के लिए कुछ किया, कोई किसान मर गए तो घर आया, कोई किसान को कुछ किया, कोई टेम्पल के वास्ते कुछ किया, कुछ भी नहीं किया, पानी भी नहीं दिया. మరి ఆ రోజు ప్రధానమంత్రి ప్రవాస్ యోజన కింద ఇల్లుండే, మరి మా ఎల్లారెడ్డి ప్రాంతం బాగా వెనుకబడ్డది, ఇల్లు లేవు. మరి 10 సంవత్సరాలలో ఎంపీగా ఉండి ఒక గుడి కట్టినవా, ఒక బడి కట్టినవా, ఒక మసీదు కట్టినవా, ఒక రోడ్డు వేసినావా, ఒక నీళ్లు పోసినావా, ఒక రైతు చచ్చిపోతే ఒక రూపాయి ఇచ్చినవా, మరి నువ్వు ఏమి చేసినావు అని చెప్పేసి నీకు ఓటు వేయాలని అడుగుతున్నా. ఇదే యువకులు అడుగుతున్నా, ఇదే పెద్ద మనిషి మరి ఒక్క స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా నీ తెలివికి ముఖానికి ఒక్క స్కిల్ డెవలప్మెంట్ కూడా ఓపెన్ చేయలేదు 10 సంవత్సరాల.